మార్నింగ్ మేము చెప్తా ఉంటే సెవెన్, నేను ఈ సెవెన్ ప్రిన్సిపల్స్ ఇవన్నీ మాట్లాడదాం, చూసేవాళ్ళు చాలా తేలిగ్గా ఉంటుంది, ఏముంటుందని. అది కాచి వడపోసిన సారం. అది ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని ఒక మాట మాట్లాడితే చూడటానికి ఒక ఏకవాక్యంగా ఉంటుంది, కానీ దాని లోపలికి వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది కొన్ని వేల వేల పేజీలు మదనం ఉంటుంది. అలాగే janasena పెట్టిన ఏడు సిద్ధాంతాలు వెనక చాలా స్పష్టంగా చాలా క్లియర్గా మేము నడి మేము ఆలోచించిన విధానం ఉంది. దీనికి మూలాలు ఒకటి, నేను జనరేషన్ ఎక్స్ నేను అర్థం చేసుకునేవాడిని. నేను వాళ్ళు ఎయిటీస్లో పుట్టిన జనరేషన్ వాళ్ళ తాలూకు భావాలు, వాళ్ళ తాలూకు మనోభావాలు అర్థం చేసుకొని రెండు వేల ఎనిమిదిలో అప్పటి ప్రజా అప్పుడు రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినప్పుడు జెండాలు పట్టుకున్న కుర్రవాళ్ళు వాళ్ళు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. కొంతమంది తెలంగాణ నుంచి ఉన్నారు, కొంతమంది ఆంధ్ర నుంచి ఉన్నారు. వాళ్ళ మనోభావాలకి నేను ఎలా మాట్లాడితే వాళ్ళు కొంత ఐడియాలజీ ఉంది, కొంత ఎదగాలి నాయకత్వంలో ఉంది, కానీ ఏం చేయాలో తెలియదు. ఆవేశం అయితే ఉంది. ఆవేశానికి నేను ఒక రూపకల్పన చేశాను. ఎందుకంటే భావాన్ని కులంతో కట్టిపడేయటం కొద్ది రోజులు కట్టిపడేయగలం, మతంతో కొద్ది రోజులు, ప్రాంతంతో కొద్ది రోజులు. కానీ ఒక బలమైన ఐడియాలజీ కనుక పట్టుకుంటే ఆ భావంతో కట్టిపడేస్తాం. డబ్బులతోటి మనకంటే డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. వేల కోట్లు ఉన్నవాడు రాజకీయ పార్టీని ప్రారంభించలేడు. డబ్బున్నంత మాత్రాన పార్టీని నడపలేరు, పేరున్నంత మాత్రాన పార్టీని నడపలేరు. మరి ఏది నడుపుద్ది పార్టీని అంటే you have to have very committed ideology. ఏదో పుస్తకాలు రాసేస్తే సరిపోదు, పుస్తకాలు రాసేస్తే సరిపోదు. కూర్చుని చాలామంది మేధావులు పుస్తకాలు రాశారు, కానీ నువ్వు రాసిన, నువ్వు ప్ర ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని నువ్వు బతకగలిగితే, బతకటమే కాదు దాని సత్ఫలితాలు రాజకీయంగా చూపించగలిగితే అది చాలామందికి అది ఒక ప్రేరణ అవుతుంది.